పక్షులు మరియు పాములు సాధారణంగా ఒకదానికొకటి దూరంగా ఉంటాయి కదా. ఇది ఒక ఆశ్చర్యకరమైన కథ. ఒకప్పుడు కారు అనే తెలివైన కాకి ఉండేది. కరు ఒక నదికి సమీపంలో ఒక పెద్ద, పొడవైన చెట్టు మీద నివసించేది. వేసవి కాలంలో ఒక రోజు కరు చాలా ఆకలిగా అనిపించింది. అతను ఆహారం కోసం వెతుకుతున్నప్పుడు అతని పదునైన కళ్ళు నీటిలో ఈదుతున్న పామును గుర్తించింది. చాలా కాకులు ఎగురుతాయి, కాని కరు కాదు. కిందకి దిగి పిలిచాడు. హే, పాము, నేను కరు. పంచుకోవడానికి ఏదైనా ఆహారం ఉందా? ఆశ్చర్యపోయిన పాము బదులిచ్చింది. నాకు తెలియదు, కాని ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు. వారు కలిసికట్టుగా ఆహారం కోసం శోధించారు, మంచి స్నేహితులు అయ్యారు. మరియు ఆ రోజు నుండి కరు మళ్లీ ఒంటరి అని, ఆకలి అని అనిపించలేదు. కొన్నిసార్లు మంచి స్నేహితులు చాలా ఊహించని ప్రదేశాల నుండి వస్తారు.